ఓటమి భయంతో గొడవలు సృష్టిస్తే అదే స్థాయిలో సమాధానం ఉంటుందని జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ హెచ్చరించారు. Guntur తూర్పు నియోజకవర్గంలోని పాత Guntur, బాలాజీనగర్ ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తులు చింపేసిన జనసేన ఫ్లెక్సీలను పార్టీ నాయకులతో కలిసి సురేష్ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ ఫ్లెక్సీలు చింపిన వారిని గుర్తించి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పోలీస్ శాఖకి సురేష్ విజ్ఞప్తి చేశారు. జనసేన జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి, నగర ప్రధాన కార్యదర్శి నాగమల్లేశ్వరరావు, నవీన్, మురళి, రమేష్, వెంకటేశ్వర్లు, రోశయ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూడండి, కుర్రోళ్ళు ఎంత చిన్న కుర్రోళ్ళు వాళ్ళు ఫ్లెక్సీ పార్టీ మీద అభిమానంతో ఫ్లెక్సీలు వేయించుకుంటే వారం లేని తర్వాత.
జనసేన పార్టీ ఫ్లెక్సీలు చింపినటువంటి నిందితులను వెంటనే జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
ఎదవలకి పదవులు ఇస్తే ఇట్లానే ఉంటది. పనికిరాని మొగుడు మనసు నిన్న అన్నట్టు ఉంది అనమాట. ఒక అవకాశం ఇవ్వమని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు తీసుకొని అధికారం చేయలేక చేతగాక ప్రతిపక్షాలు బలోపేతం అవుతున్నాయి. రేపు అధికారంలోకి వచ్చే ప్రతిపక్షాలే అనే ఉద్దేశంతో ప్రశాంతంగా ఉన్న పాత Guntur బాలాజీ నగర్ లో అల్లకొల్లం సృష్టిస్తున్నారు. మేము దీని మీద కంప్లైంట్ ఇచ్చి వచ్చాం పా పాత Guntur పోలీస్ స్టేషన్ లో. వాళ్ళు వెంబటే స్పందించి దీని మీద ఎవరు చేశారని తెలియాలని చేస్తున్నాం. మీకు కనుక చేత కాకపోతే మా కనుక ఎవడని కనుక తెలిస్తే వాడికి బొమ్మ చూపిస్తాం, ఎందుకు పుట్టామా అనేటట్టుగా చేస్తాం. మీరు కనుక హింసగా కనుక రెడీ అంటే కనుక మేము కూడా కర్రలతో అయినా రాళ్లతో అయినా హాకీ బ్యాట్స్ అయినా మేము కూడా దేనికైనా సిద్ధంగానే ఉన్నాం. గతంలో కూడా మన మేయర్ గారు ఏం చెప్పారంటే ఇప్పుడు పర్యావరణ బాగుండాలని చెప్పి చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజులు వచ్చినప్పుడు మా పార్టీకి సంబంధించి ఏదైనా వచ్చిన రోజు వాళ్ళ పర్యావరణం గుర్తుకొచ్చింది అనమాట. అది అయిపోగానే ఎమ్మటి వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు నెల నెలలుగా ఎవరైనా ఎంపీ అయినా కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్లు అయినా ఏదైనా కనుక రాగానే వాళ్ళ నెలల ముందే ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు. రోడ్లు కూడా ఆక్యుపై చేసుకుని వాళ్ళు ఫ్లెక్సీలు పెడుతున్నారు. నెలలు గడిచిన తర్వాత కూడా తీయని పరిస్థితుల్లో ఉన్నారు. మేము కమిషనర్ గారికి ఒకటే చెప్తు చెప్తున్నాం, అధికార పార్టీకి ఒక రకంగా ప్రతిపక్ష పార్టీకి ఒక రకంగా చేస్తే అవి చెల్లవు. అది ఇప్పుడు ఎవరు వినడానికి సిద్ధంగా లేరు. మేయర్కి, సిపికి, డీసీపీకి హెచ్చరిస్తున్నాం, రేపు వచ్చేది అధికారం మాదే. రేపు కనుక మీరు మా నాయకుడు Guntur వస్తున్నారు ఆ టైంలో అలానే కనుక మా పార్టీకి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు కనుక మీరు కనుక మేము లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేస్తున్నాం. మేము వేసిన తర్వాత పావు గంటకి అరగంటకి తీస్తున్నారు.